హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే మంచి గుడ్ న్యూస్ అయితే ఉందండి. ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న మన రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులైతే విడుదల అవుతున్నాయండి. సో మొత్తానికి వచ్చేసి మన రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ అయితే రైతు భరోసా డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ అవుతున్నాయి. కాబట్టి ఏ రోజున అలాగే ఈ రోజున ఎంతవరకు అయితే డబ్బులు అయితే జమ అవ్వే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మొత్తానికి రైతు భరోసా గురించి ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. సో అప్డేట్ ఏందో మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం, ఓకేనా? అలాగే ఈసారి వచ్చేసి తెలంగాణలో ఉన్న కౌలు రైతులకు ఎలాంటి డబ్బులు అయితే వస్తాయి పంట పెట్టుబడి సాయం కింద, ఎందుకంటే గతంలో కూడా మనకైతే హామీ అయితే ఇచ్చారు. సో హామీ కోసం వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారంగా డబ్బులు విడుదల చేస్తారని కౌలు రైతులు కూడా ఆశతో ఎదురైతే చూస్తున్నారు. కాబట్టి ఈసారి మన తెలంగాణలో రైతు భరోసా ఏ విధంగా వచ్చే అవకాశం అయితే ఉంది, దాని గురించి మనం అయితే మాట్లాడుకోవాలి ఈరోజు ఈ వీడియోలో. సో వీడియో మాత్రం మీరైతే ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీరైతే పొందొచ్చు, ఓకేనా? సో మొత్తానికి వచ్చేసి వీడియోని లైక్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు రుణమాఫీ అయితే చేసింది. దాని తర్వాత రైతు భరోసా అయితే తీసుకొస్తుంది. సో మొత్తానికి వాళ్ళు గతంలో హామీ ఇచ్చిన విధంగా ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున వచ్చేసి విడుదలైతే చేస్తుందండి, రెండు పంటలకు సంబంధించింది. సో మొదటి పంటగా వచ్చేసి వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులైతే విడుదల చేస్తున్నామని మనకైతే ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారండి. ఈ రోజు డేట్ కనుక చూసుకుంటే పంతొమ్మిదో తారీఖు మంగళవారం రోజున ఈ అప్డేట్ అయితే ఇచ్చారు. సో గతంలో హామీ ఇచ్చిన విధంగా వానాకాలం సీజన్ సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయలు అతి త్వరలో విడుదలైతే చేస్తున్నాం. అది కూడా ఈ నెల ఆఖరి నుంచి మనం అయితే పూర్తి స్థాయిలో వచ్చేసి రైతు భరోసా కింద వచ్చేసి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున జమ చేస్తామని హామీ అయితే ఇచ్చారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి. అదేవిధంగా ఈసారి చాలా వరకు అయితే డబ్బులు అయితే వస్తుందా రాదా అని చాలామంది డౌట్ అయితే పడుతున్నారు. సో మీకైతే క్లారిటీ అయితే ఇస్తా. ఏదైతే మనకైతే సబ్ కమిటీ అయితే రిపోర్ట్లు అయితే ఇస్తుందో దాన్ని బేస్ చేసుకొని మనకైతే రైతు భరోసా ఇచ్చే అవకాశం అయితే చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయండి. సో సబ్ కమిటీ ద్వారా రిపోర్ట్లు ఎలా అంటే వాళ్ళు సబ్ కమిటీ రిపోర్ట్ దాదాపు ప్రపోజల్ అనేది పదిహేను ఎకరాల వరకు అయితే పెట్టడం అయితే జరిగింది. సో అక్కడ పదిహేను ఎకరాల వరకు అయితే లిమిట్ అయితే ఉంటుందట. సో పదిహేను తర్వాత ఎవరికైతే ఉంటుందో భూమి వాళ్ళకైతే రైతు భరోసా సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే రావు. ఓన్లీ సన్నకారు రైతులు అంటే పదిహేను కంటే తక్కువ ఉన్న రైతులకు మాత్రమే రైతు భరోసా వచ్చే అవకాశం అయితే ఉందండి. సో ఇది వచ్చేసి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త రూల్, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీరైతే పొందవచ్చు. ఈ వీడియోని వచ్చేసి మీ తోటి రైతన్నలకైతే షేర్ అయితే చేసేయండి. Thank you. జై హింద్.